హాయ్, ఈ జీవి మీ జీవి జీవీరావు, Indian telugu car traveller. ఈరోజు మరొక కొత్త ప్రాంతానికి మనం బయలుదేరుతున్నాము. మరి ఇంకెందుకు, పాదం పదండి.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు చిలకపాలెం నుండి రాజం వెళ్తున్న రూట్లో ఉన్నామండి. పార్ట్ ఫైవ్ మనము చూస్తున్నాము. సో ఈ విధంగా ఈ రోడ్స్ ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ కొత్తగా వచ్చిన వ్యూవర్స్కి రిక్వెస్ట్ చేస్తున్నాను, మొదటి నుంచి ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఎందుకంటే ప్రతి క్షణము అనుక్షణము కొత్త కొత్త మీకు ప్రదేశాలను చూపించడం జరుగుతుంది. కాబట్టి చివరి వరకు మీరు వీక్షించండి. పది నిమిషాలు మాత్రమే ఉంటుంది మన యొక్క ఈ వీడియో. సో అఖండ భారతదేశ యాత్రలో భాగంగా మనం ఈ జర్నీ చేస్తున్నాము. Already one two three four వీడియోలు మీకు ఉన్నాయి, వెనక్కి వెళ్ళి చూస్తే మీకు కనబడతాయి. అదేవిధంగా శ్రీకాకుళంలో ఉన్నటువంటి మరి యొక్క ఏరియాని కూడా చూపెట్టిన అది కూడా మీరు చూడండి. మరి విశాఖపట్నం సిటీ మొత్తం అంతా కూడా మరి చూపెట్టడం జరిగింది. ఇంచు ఇంచు చూపెడుతున్నానండి, ఏ కూడా విడిచిపెట్టలేదు. కాబట్టి మీరు ప్రతి వీడియోని మీరు చూడండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మనము ఇప్పుడు ఈ విధంగా మరి ఒక ఏరియాలో మరి జర్నీ చేస్తున్నాము. సో ఇక్కడ చూడండి, ఒక కొత్త ఏరియాలోకి మనం వచ్చాము. మరి ఏ ఏరియా ఏంటో మరి కామెంట్ చేయండి ఈ ఏరియా ఉన్న వాళ్ళు తెలిస్తే. ఎందుకంటే మధ్యలో చిన్న చిన్న విలేజ్లన్నీ ఈ విధంగా వస్తున్నాయి. సో మనము రాజాంకి దగ్గరలోనే ఉన్నాము కాబట్టి ఒక కొత్త ఏరియాని ఈరోజు మీకు చూపెట్టగలుగుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎలాగే అనిపిస్తుంది ఏరియా, ఈ ప్రయాణం మీకు ఏ విధంగా ఉన్నదని కూడా నాకు తెలియపరచండి. సో ఇక్కడ కాలేజీ కూడా మరి ఉన్నట్టున్నది, పిల్లలు వెళ్తున్నారు విడిచిపెడితే. చూడండి ఫ్రెండ్స్, బహుశా మరి రాజం వచ్చామో ఏంటో ఇదే అనుకుంటున్నాను నేను. మరి ఏరియా పేరు ఏంటో మీరు తెలియపరచండి. నాకు బోర్డులు ఏమైనా ఉంటే చదివి మీకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే అందరూ బోర్డులు రాస్తున్నారు కానీ ఇక్కడ ఏమీ తెలియపరచట్లేదు ఏ ఏరియాను, అది కూడా బాధాకరంగా ఉన్నది. చూస్తున్నారు కదా, ఇది ఏ ఏరియాలో ఉన్నాం మనం అనేది మీరు కామెంట్ చేయండి. రాజం అంటే ఇంచుమించు రా రాజంలోకి వచ్చేసామండి మనం. సో ఎండ్ పార్ట్కి వచ్చాము, రాజంలో మనం తిరుగుతున్నాం అన్నమాట. సో రాజం ఎలా ఉన్నదో చూడండి, ఎందుకంటే చిలకపాలెం నుంచి రాజం టూర్ పెట్టాం మనం. సో పార్ట్ ఫైవ్లో మనం ఎండ్ చేస్తున్నాము. పార్ట్ ఫైవ్లో ఉన్నామండి ఇప్పుడు మనం, పార్ట్ ఫైవ్లో ఉన్నాము. చూస్తున్నారు కదా, ఇక్కడ ఏరియా ఏ విధంగా ఉన్నది అనేది మీరు తెలియపరచండి. చూస్తున్నారు కదా, రాజంలో మనము తిరుగుతున్నాము. ఓకే ఫ్రెండ్స్, మీరు మాత్రం ఈ అఖండ భారతదేశ యాత్రని సక్సెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా మన వీడియోలు చూపెట్టండి. ఎందుకంటే అనేక ప్రాంతాల్లో సంస్కృతి, సంప్రదాయాలు, జీవన విధానం మనం చూపెడుతున్నాము. ఈ రాజంలో అంటే చిలకపాలెం నుంచి వస్తున్న రాజంలో జీవన విధానం ఎలా ఉన్నదనేది ఒకసారి మీరు చూశారు చూడండి. ఇంకా చూడని వాళ్ళు అంటే పాత వీడియోలు ఉంటాయి, చూస్తున్నారు కదా. రాజంలోకి మనం ఎంటర్ అయిపోయామండి. సో ఒక బాగుందండి, రాజం కూడా బాగానే డెవలప్ అయింది. ఒక టౌనే రాజం కూడాను. చూస్తున్నారు కదా, రాజం రాజంలో ఉన్నామండి. రాజం వచ్చేసాం, మన ఎండ్ పాయింట్కి వచ్చేసాం కాబట్టి మరి రాజం చూడండి, ఇది ఒక పట్టణమే ఇది. సో బాగుంది. నేను ఇంకా ఇలా ఉంటుంది అనుకోలేదు, అది ఒక పల్లెటూరు ఏమనుకున్నాను. కానీ మరి ఇక్కడ కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. మొత్తం ఏ టు జెడ్ ఫెసిలిటీస్ కనపడుతున్నాయి నాకు. షాపింగ్ మా షాపింగ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. షాపులు ఉన్నాయి, బ్యాంకులు ఉన్నాయి, మరి హోటల్స్ ఉన్నాయి. వా, చాలా పెద్దదండి. నేను ఏదో అనుకున్నాను. రాజం కూడా బాగా డెవలప్ అయిన ఏరియా. సో రాజ్యంలో ఉన్న వ్యక్తులు మీ ఊ మీది మీ ఊర్లో మరి మీరు ఇంకేం విషయాలు ఉన్నాయో మీరు తెలియపరచండి. నేను మర్చిపోయిన విషయాలు మీరు అక్కడ తెలియపరుస్తారని కోరుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, రాజంలో మనం ఇప్పుడు మరి జర్నీ చేస్తున్నాము. ఈ రాజం అనే ఏరియాలోను పార్ట్ ఫైవ్లో ఉన్నామండి. చూస్తున్నారు కదా, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి విలేజ్లో అన్నప్పటికీ మరి ట్రాఫిక్ రూల్స్ ఉండవు కాబట్టి మనమే జాగ్రత్తగా ఉండాలి. చూస్తున్నారు కదా ఎలాగుందో, ఇలా ఎలాగ అనిపిస్తుందండి మీకు రాజాము, తెలియపరచండి. సో ఇప్పుడు రాజం అనే ఏరియాలో మనము ఉన్నాము. ఓకే, సో ఏ విధంగా ఉంది రాజం అనేది చూడండి. సో ఇక్కడ మరి స్కూల్ టైం కాబట్టి మరి స్కూల్ వ్యాన్స్ అవన్నీ కూడా బిజీ బిజీగా ఉన్నది. అబ్బా, రాజం అయితే పెద్ద పట్టణమేనండి. నేను ఏదో చిన్నదేమనుకున్నాను. ఒకసారి ఈ విధంగా వెళ్ళి చూసి వచ్చేద్దాం మనం. సో ఏ విధంగా ఉన్నది ఈసారి లోపలికి వెళ్ళి మరి ఆ రోడ్లను కూడా చూసుకుని మనం జర్నీ చేద్దామండి. ఇది రాజంలో ఉన్నటువంటి ఏరియాలు చూస్తున్నారు కదా, ఇది ఒక రాజంలో ఉన్న ఏరియా అన్నమాట, ఒక జంక్షను. సో ఈ జంక్షన్ నుంచి ఈ విధంగా వెళ్తుంటే ఎంతవరకు ఉన్నది రోడ్డు కొంత తీసుకెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తాము, ఇంకొక రూట్లోకి వెళ్ళిపోతాం మనం ఇంకా. సో రాజ్యాంని మీకు పూర్తిగా చూపెడుతున్నామని రాజ్యం రోడ్లు ఏ విధంగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. వైశ్యరాజా జ్యువెలర్స్ అని కూడా ఇక్కడ ఉన్నది, పెద్దగా బోర్డు పెట్టారు. అదేవిధంగా అద్భుతమైన షాపింగ్స్ ఉన్నాయండి. ఎవరన్నారు రాజ్యం చిన్నదండి, చాలా పెద్దది. అబ్బో చాలా బాగుంది, ఎక్సలెంట్. ఇక్కడ రోడ్లు అవి కూడా వేస్తున్నారండి. అంటే మా మొత్తం మీద కన్స్ట్ర అదే రోడ్డు, కొత్త రోడ్లు, పెద్ద రోడ్లు పెద్ద చేస్తున్నారు. బాగుంది. రాజ్యం చాలా పెద్దగా ఉన్నదండి.
ఆ విలేజ్లు చూస్తుంటే ఆ విలేజ్ లాగా ఉంటుందేమో అనుకున్నాం, కానీ రాజాం చాలా పెద్దగా ఉంది. వెరీ గుడ్, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే రోడ్లు వేస్తున్నారు, కొత్త రోడ్లు వేస్తున్నారు. రోడ్లోని వేసేస్తారు కనుక ఆల్రెడీ వేసిన రోడ్లే, ఇంక ఇప్పుడు అయితే సిమెంట్ రోడ్డు వేసింది, ఇది ఇంకా ఎక్స్టెన్షన్ చేశారు. సో షాప్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ, బాగున్నాయి. చూస్తున్నారు కదా, రాజాం రాజాం అనే ఏరియాలో మనము ఉన్నాం ఇప్పుడు. సో ఇక్కడ ట్రాఫిక్ లైట్గా ట్రాఫిక్ జామ్ అవుతూ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఈవినింగ్ టైం కాబట్టి కొంత జర్నీ అదే ట్రాఫిక్ ఉన్నది. చూడండి, ఇండియా ఇక్కడ రాజంలో ఉన్న షాప్స్ లెఫ్ట్ రైట్ ఏ విధంగా ఉన్నాయని చూడండి. రోడ్లు అయితే కొత్త రోడ్లు వేస్తున్నారండి. ఆల్రెడీ కొన్ని వేసేసారు, కొన్ని చోట్ల ఇంకా పెంచుతున్నారు, ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. వెరీ గుడ్, బాగుంది. ఇక్కడ థియేటర్స్ కూడా ఉన్నాయి, షాప్స్ అన్ని రకాల షాప్స్ ఉన్నాయండి. చాలా పెద్దది ఇది. బా, ఇక పల్లెటూరు మధ్యన ఇంత పెద్ద సిటీ ఉందంటే గ్రేటే. సిటీ అని అనాలి, పట్టణం అంటే కూడా కాదు, అలాగ ఉన్నది. చూస్తున్నారు కదా, ఒక పెద్ద పట్టణము లేదా చిన్న సిటీ, చాలా అద్భుతంగా డెవలప్మెంట్ అయిందండి ఇక్కడ. చూస్తున్నారు కదా, మీకు ఎలా కనిపిస్తుంది ఈ యొక్క రాజం అంటే? చిలకపాలెం నుంచి మధ్యలో వస్తుంటే అన్ని విలేజ్లే సడన్గా ఒక పెద్ద మరి పట్టణము, ఒక చిన్న సిటీ అనొచ్చు మరి మనకు కనిపించింది. దీన్ని బట్టి నేనైతే చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే మరి సడన్గా ఎంటర్ అయింది కదా, మనకి ఇన్ని షాప్స్ ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగుంది ఈ జర్నీ. మీకేమనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి చివరి దశలో మనం ఈ యొక్క రాజాం అనే ఏరియాలో ఉన్నాము. సో మీరు రాజాంని ఎంజాయ్ చేయండి. రాజాం అనే ప్లేస్లో మనం తిరుగుతూ ఉన్నాము. సో ఈ రోడ్లు అండి చాలా అభివృద్ధి చేస్తున్నారు చూసారా. మధ్యన ఏంటంటే డివైడర్ వేశారు. సో దాంట్లో మరి ఇప్పుడు కొత్తగా వేస్తున్నారు రోడ్లు ఇక్కడ. అంటే డెవలప్మెంట్ విపరీతంగా స్పీడ్గా నడుస్తుందని అర్థం. ఈ రోడ్లు మరి వేసేసిన తర్వాత ఎంత నీట్గా ఉంటుందండి. షాపింగ్ షాప్స్ అయితే అనేక రకాల షాప్స్ ఈ ఏరియాలో ఉన్నాయి. మరి అలా డెవలప్ అయిపోయిందని అర్థము. రోడ్లు మనకి వేస్తున్నారు కాబట్టి ఇంక చాలా ఇంకా నీట్గా కనపడుతుంది. చూస్తున్నారు కదా, ఆల్రెడీ బిట్ బిట్ల కింద వేస్తున్నారండి. ఇంకో ఇక్కడ ఆల్రెడీ వేసారు, ఇక్కడ ఆల్రెడీ సిమెంట్ రోడ్డు వేసారు, ఒక బిట్ బిట్ల కింద వేసుకొస్తున్నారు. సో కాబట్టి మీరు ఈ రాజాం పట్టణం ఎలాగున్నది అనేది మీ కామెంట్ రూపంలో మీరు చెయ్యండి. ఇంకా ఈ యొక్క రాజాం తెలిసిన వ్యక్తులు ఎవరైనా ఉంటే మరి కామెంట్ చేయండి, ఎవరు వచ్చారో ఇక్కడికి అనేది.
ఓకే ఫ్రెండ్స్, చూడండి చాలా అద్భుతంగా మనకి చాలా పెద్దది ఇది. ఏదో చిన్న ఏరియా అనుకున్నాను కానీ మరి ఇంత పెద్ద పట్టణాన్ని మనం చూస్తున్నాము. చూస్తున్నారు కదా, చాలా ఇందాక నుంచి చెప్తూనే ఉన్నాను. ఆల్మోస్ట్ ఆల్ పది నిమిషాలు జర్నీ చేసినా కూడా మరి ఈ యొక్క టౌన్ అనేది తరగట్లేదు. చూస్తున్నారు కదా, ఇక్కడ వరకు కూడా మీకు ఈ షాపింగ్ మా షాప్స్ అనేవి ఉన్నాయండి. మీకు నేను ఏంటంటే షాప్స్ ఎక్కడి వరకు ఉన్నాయో రాజాంలో ఎంతవరకు నేను తీసుకెళ్ళి మరి అక్కడి నుంచి నేను మరి ప్రయాణాన్ని ముగిస్తాను. ఎందుకంటే రాజాం అయితే వచ్చేసాం. అద్భుతమైన రాజాం రోడ్లు చూడండి ఇక్కడ ఎలా ఉన్నాయో, అద్భుతం, మహా అద్భుతం. చూస్తున్నారు కదా, ఫుల్గా డెవలప్ అయిపోయింది రాజాము. ఓకే చూడండి జర్నీ ఇంకా చాలా మనకి కనపడుతుంది కాబట్టి మరి ఇక్కడ నుంచి మనము చూడండి. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ రాజాం బస్ స్టేషన్ ఏరియాలో ఉన్నాం మనం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు రాజాం ఎండ్ అయిపోతుంది. రాజంలో ఉన్న ఏరియాలు ఎలా ఉన్నాయో ఒకసారి మరి ఎండింగ్కి వచ్చాం కాబట్టి మీరు క్లియర్గా చూడండి. ఇక్కడ ఆసుపత్రి గవర్నమెంట్ హాస్పిటల్ కూడా దాటేస్తున్నాం మనం. సో ఈ ఏరియాలో ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడండి. ఇక్కడ పూల మార్కెట్ కోసం ఉంది, ఫ్లవర్స్ అన్ని అమ్ముతున్నారు. సో అద్భుతమైనటువంటి రాజంని మరి మనం చూసామండి. చాలా బాగుంది మెయిన్ రోడ్ రాజం ఉంటుంది. ఇప్పటివరకు చూపెట్టినంత కూడా రాజం రాజం అనేది ఇంత అద్భుతంగా ఉంటుందని మరి నేను అనుకోలేదు. చాలా అద్భుతంగా ఉన్నది. Very good. So చాలా పెద్దదండి రాజాము, చాలా సంతోషాన్ని ఇచ్చింది నాకు. ఎందుకంటే సడన్గా ఇంత పల్లెటూరు నుంచి వచ్చిన తర్వాత మరి ఇంత పెద్ద ఒక సిటీ అనండి, మినీ సిటీ రాజం. సో చాలా బాగా నచ్చింది. మీకేమనిపిస్తుందో మరి మీరు కామెంట్ చేయండి. సో ఇక్కడ చాలా ట్రాఫిక్ కూడా ఎక్కువే ఉన్నది. చూస్తున్నారు కదా రాజంని. రాజం అంటే మనము పార్ట్ ఫైవ్లో ఎండ్ అవుతుంది. కొత్త సబ్స్క్రైబ్ కొత్తగా వస్తున్న వాళ్ళని తప్పనిసరిగా రిక్వెస్ట్ చేస్తానండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు ఎంకరేజ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు మీకు పంపడం జరుగుతుంది. బెల్ బటన్ మీరు టచ్ చేయండి, లైక్ చేయండి. ఇది రాజం, రాజంలో యొక్క మెయిన్ మరి టౌన్లో మనం ఉన్నాము. సో అద్భుతంగా మరి ఉంది మెయిన్ రోడ్డు. సో మరి ఆ రాజం అంతా కూడా మరి ఎండింగ్లోకి వచ్చేసింది. నేను ఇప్పుడు రాజంనే మీకు చూపెడుతున్నాను. చిలకపాలెం నుంచి వచ్చాము, ఐదు పార్ట్లు వచ్చామండి. చిలకపాలెం ఐదు పార్ట్లుగా మనం ఇక్కడికి వచ్చాము. చాలా బాగుంది. సో ఇదండి రాజం ఎండింగ్లో మనం ఉన్నాం. ఓకే ఫ్రెండ్స్, సో ఈరోజు రాజంని ముగిస్తున్నాము. Indian Telugu car traveller మీ జీవీరావు సైనింగ్ ఆఫ్.